రేపు జరగబోయేటువంటి రిపబ్లిక్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ ఆటల పోటీలు నిర్వహించడానికి కొరకు మేము ఉపాధ్యాయ బృందం కలిసి ఒక నిర్ణయం తీసుకొని నేటి నుంచి విద్యార్థిని విద్యార్థులకు సరి అయినటువంటి ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. పిల్లల యొక్క సంఖ్య పెంచడానికి కొరకు కూడా ఇండ్లు తిరుగుతూ వాళ్ళ యొక్క ఇంటి నేపథ్యం తెలుసుకొని రెగ్యులర్గా హాజరయ్యేటట్టు చూస్తున్నాం. తర్వాత మిడ్ డే మీల్స్ కూడా రుచికరంగా వండిస్తూ పెట్టడం జరుగుతున్నది. యాబ్సెంట్ అయినటువంటి విద్యార్థిని విద్యార్థుల యొక్క ఇళ్ళకు వెళ్ళి మేము తీసుకొస్తున్నాం. ఇవాళ 200 ఉన్నటువంటి 201 స్ట్రెంత్ ఉన్నటువంటి దానికి 175 మంది నేడు హాజరు కావటం జరిగింది. దానికి సహకరిస్తున్నటువంటి పోషకులు, గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు అందరికీ కూడా నేను నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, మరి భవిష్యత్తులో కూడా పాఠశాలను పూర్వ వైభవం వచ్చేటట్టు సర్వాంగ సుందరంగా దిద్దాలనేటువంటిది నా యొక్క అభిప్రాయం. మరి కాంపౌండ్ గోడ కూడా మరి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ తొందరగా పూర్తి చేస్తే, మరి రేపు 10th class పరీక్షలు ఉన్నాయి, ఇది ఒక మన పరీక్షా కేంద్రము కాబట్టి కొంత తొందరగా ప్రజాప్రతినిధులు మాకు కాంపౌండ్ గోడను కూడా పూర్తి చేయించటకై తమ కృషి చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. నేడు కబడ్డీ, ఖోఖో, సీనియర్స్, జూనియర్స్, అందులో కూడా బాయ్స్ వేరే, గర్ల్స్ వేరే, సీనియర్ జూనియర్స్ నిర్వహిస్తున్నాం. అందులో దాదాపు 170, 180 ప్రైజులు ఉంటాయి. అది మరి 26 జనవరి కాక వేరే ప్రోగ్రాం పెట్టి ప్రైజులు ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. డోనర్స్ను కూడా సేకరించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మరి మన గ్రామంలో అందరిచే నిర్వహించబడుతున్నటువంటి శ్రీ రాజరాజేశ్వర పరపతి సంఘం వేలేరు వాళ్ళు మరి ఈ 26 జనవరి రిపబ్లిక్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులందరికీ స్వీట్ ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇలాగే దాతలు ముందుకొచ్చి పాఠశాలకు సహకరించినట్టయితే పాఠశాల పూర్వ వైభవం సంతరించుకుంటుందని నా యొక్క అభిప్రాయము. దానికి మీ అందరి సహకారం ఉండాలి. నేను కూడా మీ అందరికీ సహకారం చేస్తాను. నేను కూడా ఇదే పాఠశాలలో చదువుకున్నా కాబట్టి నాకు దీన్ని పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి నా యొక్క ఆకాంక్ష. దయచేసి అందరు సహకరిస్తారని కోరుతున్నాను.